Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క స్టాక్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. అండ్ ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి పదమూడవ తేదీ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఈరోజు అనంతపురం టోటల్ టొమాటో స్టాక్ తీసుకుంటే కనుక నిన్నటితో తీసుకుంటే చాలా వరకు పెరిగింది అని చెప్పొచ్చండి. సో అందుకనే తమ్నేల్లో కూడా పెరిగిన స్టాక్ అనేసి పెట్టేశాను. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ల- నిన్న వచ్చేసి రెండు లక్షల పదహైదు వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. అండ్ ఈరోజు సరాసరి రెండు లక్షల అరవై ఎనిమిది వేల ప్లస్ బాక్సెస్ వచ్చిందనమాట. అండ్ స్టాక్ యాక్షన్ స్టాక్ పెరగడం బట్టి యాక్షన్ కంప్లీట్ అవడానికి కూడా టైం పడుతుంది. So okay friends, next video ద్వారా ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తాను. ఇది కేవలం స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. నెక్స్ట్ వీడియో ద్వారా ప్రైజెస్ తెలియజేస్తాను. Thank you for watching this video. Information use అయితే అండ్ thank you.